యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఈ దినవాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాము. వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలి ఉంచిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మన ప్రభువును ప్రియ రక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి మరణమును జయించినటువంటి, మరణానికే మరణ శాసనాన్ని కల్పించినటువంటి, మరణాన్నే మరణింపజేసినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. మీరు ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నారు. He must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని చూస్తున్నారు. అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. మధ్యలో వెళ్ళిపోతారేమో, దయచేసి వెళ్ళిపోవద్దు. వాచ్ టిల్ ఎండ్, చివరి వరకు చూడండి, మిస్ కావద్దు. చివరిలో ఏదో ట్విస్ట్ ఉంటుందని కాదు. మొదట్లో ఇంట్రడక్షను, తర్వాత పాయింట్లు చెప్తాను, తర్వాత కంక్లూజన్లో పాయింట్లు చెప్తాను, అంతవరకే. కానీ రీల్స్లో లాగా ఏదో ఫైనల్గా ఏదో ట్విస్ట్ ఉంటుందని కాదు. ట్విస్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ట్విస్ట్ ఉన్నా లేకపోయినా ట్విస్టుల కోసం కాదు. ట్విస్ట్ లేకుండా, ట్విస్టింగ్ లేకుండా, అనగా మెలి తిప్పడం అనేది లేకుండా, మెలిక తిప్పడం అనేది లేకుండా స్ట్రైట్గా ట్రూత్ను చెప్పాలి అనేది నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం ధ్యానించుకోవడం నిజంగా ఒక ధన్యత. ఆ ధన్యతను బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మతము నుండి మార్గంలోకి, a soul's journey, a person's journey from religion to relationship, అనగా విశ్వాసుల యొక్క ప్రయాణం, విశ్వాసుల యొక్క, పరిశుద్ధుల యొక్క, భక్తుల యొక్క ప్రయాణం మతము నుండి మతంలోకి కాదు, మతములో నుండి స్ట్రిక్ట్గా ఉన్న కఠినమైనటువంటి ఛాందసవాదంతో కూడుకున్న మతంలో కని కాదు.
మత మార్పిడి అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం అప్పుడప్పుడు. మత మార్పిడిలో ఉన్నటువంటి అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. మతములో నుంచి మరో మతంలోకి పోవడంలో అర్థం లేదు. ఏదైనా ఒకటేగా, పొయ్యిలో పడినా ఒకటే, లేకపోతే పెనం మీద పడినా ఒకటే. రెండు మార్చివేసే, రెండు కాల్చివేసేవి. అటువంటప్పుడు నీలాగా నేను పొయ్యిలో లేను, నేను పెనం మీద ఉన్నానని పొంగిపోవడంలో అర్థమే ఉంది. మతం నుంచి మతంలోకి రాకూడదు, ఆ మతంలోంచి ఈ మతంలోకి రాకూడదు. మతంలోంచి మార్గంలోకి, విధానంలోకి, జీవన విధానంలోకి, జీవన శైలిలోకి రావాలి. దీని గురించి మనం నిన్న ఆలోచించాం. ఒక వ్యక్తి, యోసేపు అనబడిన వ్యక్తి, జోసెఫ్ అనబడిన వ్యక్తి. జోసెఫ్ అనేది మత్తయి సువార్త 1వ అధ్యాయంలో, 2వ అధ్యాయంలో మనకు యోసేపు కనిపిస్తాడు. అలాగే లూకా సువార్త 1వ అధ్యాయము, 2వ అధ్యాయంలో మనకు కనిపిస్తాడు. ఆ యోసేపుని గురించి కాదు, ఈయన వేరొక యోసేపు, లేవీ గోత్రికుడైనటువంటి యోసేపు. అనగా మత్తయి 1:2, లూకా 1:2లోని యోసేపు ఎవరు? యూదా గోత్రికుడైనటువంటి యోసేపు. వాళ్ళకి నీకు సంబంధం లేదు. ఈయనకేం జరిగింది? యోసేపు అంటున్నప్పుడు మనం ఆలోచిస్తాం, ఎవరబ్బా, ఏంటి, ఎవరి గురించి? పాత నిబంధనలో ఒక యోసేపు ఉన్నాడు, కొత్త నిబంధనలో యోసేపు ఉన్నాడు, ఇంకేంటిది అనుకోవచ్చు. బర్నబా, యోసేపు is equal to బర్నబా. అనగా యోసేపుకు ఆ పేరు పెట్టారు. యోసేపు అనే పేరు బాగలేదని కాదు, యోసేపు అనేటువంటి వ్యక్తి హెచ్చరిక పుత్రుడు కనుక, హెచ్చరిస్తున్నాడు కనుక, ఎంకరేజ్ చేస్తున్నాడు కనుక, నీకు ఆ పేరు కాకుండా ఈ పేరు పెడితే బాగుండొచ్చండి అని భావించి అపోస్తులతో సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి బాగున్నాడు అన్నది రెఫరెన్స్ లేదు, బాగుండొచ్చు. దాన్ని ఆధారంగా చేసుకొని ఎవరికి పేరు కొత్త పేరు పెట్టండి. బాప్తీసం ఇచ్చినప్పుడు పేరు పెట్టారని కాదు, కొత్త పేరు పెట్టారు. తర్వాత యోసేపు అనే పేరుతో ఆయన ఎక్కడ పిలువబడలేదు, బర్నబా అని పిలువబడ్డాడు. పౌలుకు సౌలు అనే పేరుంది, ప్రాచీన నామం, అది హీబ్రూ నామం. కానీ రక్షించబడిన తర్వాత దమస్కు మార్గము నుండి ఆయన పేరు మారినట్లుగా, జీవితం మారింది, పేరు మారలేదు, పేరుంది. ఆ కొత్త పేరుతో, గ్రీక్ పేరుతో పిలువబడుతూ ఉన్నాడు. అదేనండి పౌలు అనే పేరుతో, పౌలోస్ అనేటువంటి పేరుతో. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పౌలోస్ అనే పేరుతో. అంటే క్యాథలిక్స్ దాన్ని చిన్నప్ప అన్నారు. పేతురు వాళ్ళు ఏమన్నారంటే రాయప్ప అన్నారు. ఈయన చిన్నప్ప అయ్యాడు. చిన్నప్ప అంటే చిన్న అప్ప అయ్యాడని కాదు, అంటే చిన్నవాడిగా మారని కాదు, కోరదగిన వాడు, చిన్నవాడు. కోరదగిన వాడు అని సౌలుకి అర్థం. పౌలు అంటే చిన్నవాడు అని అర్థం, స్మాల్ వన్. అంటే ఎందుకు ఆ పేరు పెట్టాడో మరి, పుట్టినప్పుడు సైజు చిన్నగా ఉన్నాడో ఎందుకో మరి మనకి అన్నీ తెలియదు, మనం వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. సరే, చిన్నప్ప, రాయప్ప ఇటువంటి పేర్లు ఉన్నాయి లేదు, వాటిలోకి వెళ్ళలేదు మనం. స్తోత్రం, హల్లెలూయా. అతని యొక్క ప్రయాణాలు ఎక్కడి నుంచి ఎక్కడికి? ఒకటి పారంపర్యంలో నుంచి ప్రేరేపణలోకి వచ్చాడని, ప్రేరేపించబడ్డాడు. ఏదో మోటివేషన్ జరిగింది, ఇన్నర్గా మోటివేట్ అయ్యాడు. తర్వాత అతడు ప్రేరేపణ నుంచి ప్రేరేపించే స్థాయికి వచ్చాడు. మోటివేట్ అయ్యేటువంటి స్థాయిలో నుంచి మోటివేటర్స్గా మారాడు. మన విశ్వాసం, మన ప్రార్థన, మన జీవితం, మన మాటలు కొంతమందికి ఆదర్శకరంగా ఉండాలండి. అప్పుడు ఇన్స్పైర్ చేస్తాం మనం కొంతమందిని. కొంతమందిని ప్రోత్సహించాలంటే, ప్రేరేపించాలంటే మనం ప్రేరేపించదగిన విధంగా ఉండాలి. మనమే ప్రేరేపణ పొందిన విధంగా ఉండాలి. We should be inspired someone or something if you want to inspire others. పేతురు బోధ వలనో, లేకపోతే యోహాను బోధ వలనో, లేకపోతే అపోస్తుల బోధ వలనో, లేకపోతే ఏదో సమ్ కారణాలను బట్టి ప్రేరేపించబడి, why can't I contribute all my property to this organization? కొత్తగా ఆరంభించబడినటువంటి సహవాసానికి, ఈ సంస్థకి నేను ఎందుకు ఇవ్వకూడదు అని భావించాడు. హల్లెలూయా. మూడోది, దశమ భాగముల నుంచి, దశమ భాగం నుంచి కాదు, పాత పేరు నుంచి కొత్త పేరుకు వచ్చాడని, తర్వాత దశమ భాగం నుంచి దేవుని కోసం ధారాళంగా ఇవ్వడం. దశమ భాగము అంటే ధారాళంగా ఇచ్చినట్టు కాదు. దశమ భాగం కన్నా వర్ధిల్లిన కొలది ఇచ్చామనుకోండి, వర్ధిల్లిన కొలది ఇవ్వలేదు వాళ్ళు, 100% ఇచ్చారు వాళ్ళు. కొత్త నిబంధనలో మనకు కనిపించేటువంటి విధానం, ఇచ్చేటువంటి విధానం కొద్దిగా ఇవ్వడం, రెండోది దశమ భాగంగా ఇవ్వడం, మూడోది వర్ధిల్లిన కొలది ఇవ్వడం, నాలుగోది 100% ఇవ్వడం.
ఈ 4 రకాల దాతృత్వాల్లో మీదే దాతృత్వం? కొద్దిగా ఇస్తాం. దశంభాగం కూడా ఏమో దశంభాగంలో కొద్దిగా ఇస్తాం. ఈ దశంభాగంలో 2-3 ముక్కలు చేస్తాం మనం. ఎందుకంటే ఈ వారం ఈ సంఘం, వచ్చే వారం ఆ సంఘం వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అసంతృప్తి. ముగ్గురిని బ్యాలెన్స్ చేయాలంటే ముగ్గురిని మెయింటైన్ చేయాలి, ముగ్గురు పాస్టర్లు ఎలా చేయగలం? మన తండ్రి ఒకటే, మన తల్లి ఒకటే. మనకు ముగ్గురు తండ్రులు లేరు, ముగ్గురు తల్లులు లేరు. సంఘం ఒకటిగా ఉండాలి. స్థానిక సంఘముతో మీరు అటువంటి వాళ్ళని పోగొట్టుకోలేము, వీళ్ళని పోగొట్టుకోమని ఎవరు అనడం లేదు. పోగొట్టుకోవద్దు. అలాగని పోగొట్టుకోకూడదని చెప్పేసి అక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు, అక్కడ ఒక చెయ్యి, ఎక్కడో చెయ్యి అన్నట్టుగా ఉండాల్సింది. వారి మధ్యలో కార్యక్రమాలకి అటు ఇటు కార్యక్రమాలకి అటు ఇటు సహకరించవచ్చు. కానీ మనం సంపూర్ణంగా ఒక స్థానిక సంఘానికి చెందిన వాళ్ళం. ఎక్కడో కుప్రలో పుట్టినవాడు వచ్చేసి యెరూషలేముకు వచ్చేసి పెంతెకోస్తు దినం నుంచి అక్కడ ఉండడం ఆరంభించుండొచ్చు, లేకపోతే పెంతెకోస్తు దినానికి ముందు నుంచే ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఏదో జరిగింది, సంథింగ్ జరగడం వలన తను ధారాళంగా ఇచ్చాడని మనం అర్థం చేసుకోగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ విషయాల్ని మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. అంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి విషయాలు, ఈరోజు మాట్లాడుకోబోయే విషయాలకు ముందుగా నేను ఒక ప్రకటన, ఒక మాట మీకు గుర్తు చేస్తున్నాను. ఎల్లుండి అనగా 22వ తేదీ, అనగా ఆదివారం, స్తోత్రం, హల్లెలూయా. అనగా ఈ నెలలో 4వ ఆదివారం. మొదటి ఆదివారం 1వ తేదీ వచ్చింది, తర్వాత 8, తర్వాత 15, తర్వాత 22. 22వ తేదీ జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎవరు మిస్ కావద్దు. జస్ట్ వన్ డే తర్వాత ఆదివారం ఆరాధన చక్కగా ముగించుకొని మీ స్థానిక సంఘాల్లో ముగించుకొని రండి. దేవుడు వాక్యం విని ఆత్మీయంగా బలపడండి. ఉదయము మాట్లాడింది అదే విధంగా దేవుడు నాతో మాట్లాడతాడా లేదా వేరేది మాట్లాడతాడా? కొన్నిసార్లు తెలియకుండా ఆ ఉదయము మీరు విన్నటువంటి మాటలు, ఉదయము దేవుడు మీతో మాట్లాడే మాటలు మరలా మీకు దేవుడు జ్ఞాపకం చేయొచ్చు, మరలా మాటని మీకు రిమైండ్ చేయొచ్చు. వాటి ద్వారా మళ్ళీ మీకు ఒక మళ్ళీ ఉపదేశాన్ని దేవుడు ఇవ్వచ్చు. నాకు మీ స్థానిక సంఘ కాపరి ప్రసంగించిన దానికి సంబంధం లేకపోవచ్చు, కానీ సందేశాలు వేరైనప్పటికీ, సందేశకులు వేరైనప్పటికీ, స్థలాలు వేరైనప్పటికీ, సంఘాలు వేరైనప్పటికీ సత్యం ఒకటే. మరలా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సందేశకులు వేరైనప్పటికీ, సందర్భాలు వేరైనప్పటికీ, స్థలాలు వేరైనప్పటికీ, సంఘాలు వేరైనప్పటికీ, సందేశకులు ఇచ్చేటువంటి సందేశ విధానాలు వేరైనప్పటికీ సత్యం మాత్రం ఒకటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దీన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాల్సినంత అవసరం ఉంది. ఉదయం మాట్లాడే దేవుడు ఆదివారం ఉదయం మాట్లాడే దేవుడు ఆదివారం సాయంత్రం మీతో మాట్లాడతాడు.
దేవుని స్వరాన్ని మీరు వినొచ్చు దేవుని దాసుల సందేశాల ద్వారా. ఉదయకాలం దేవుని సందేశం విన్నారు, ఆ సందేశము సత్యమో కాదో అని పరిశీలన చేయడానికి, దాన్ని ఆత్మానుసారంగా పరిశీలించడానికి, లేఖనానుసారంగా పరిశీలించడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఒకవేళ బై మిస్టేక్ ఎవరైనా సండే సర్వీస్ మిస్ అయిన వాళ్ళు రేపు ఎల్లుండి జరిగేటువంటి ఆరాధనలో మీరు వచ్చి పాల్గొనవచ్చు. మేము వెళ్ళామండి, ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్ జరుగుతుందండి, ఇప్పుడు ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అక్కడక్కడ జరుగుతున్నాయి, సండేసే పెడుతున్నారు. కనుక అటువంటి వారి కోసం ఈవినింగ్ ఏర్పాటు చేస్తున్నట్టు ఉద్యోగ కూడిక, సంఘ ఆరాధన కాదు, ఉద్యోగ కూడిక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకుందాం. Then hope to see you on Sunday by 6:30 at town hall beside VRC grounds, Nellore. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 3వ వచనం.
వారిని బలాత్కారంగా పట్టుకుని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి.
వారిని బలాత్కారముగా పట్టుకొని, అంటే ఇంకా చెప్పాలంటే మన భాషలో చెప్పాలంటే బెయిలుకు సంబంధించిన, జైలుకు సంబంధించినట్టు ఎందుకు అరెస్టు చేస్తున్నాము అనే దానికి సంబంధించిన నోటీస్ ఎటువంటి ఇవ్వకుండా సాయంకాలం అయినందున మరుసటి రోజు వరకు వారిని కావలిలో ఉంచింది, జైల్లో ఉంచింది. అద్భుతము జరిగింది, బాగానే ఉంది. అద్భుతము జరిగింది అన్నటువంటి ఆనందము ఆవిరై అవడానికి ముందే అద్భుతము జరిగిన రాత్రి వాళ్ళు జైల్లో ఉన్నారు. అద్భుతము జరిగినటువంటి ఆ రోజు రాత్రి వాళ్ళు ఊహించనటువంటి అనూహ్యమైన ప్రదేశంలో, దేవుడు అనుమతించిన ప్రదేశంలో ఉన్నారు. చూడండి, అక్కడ రాయబడింది 3వ అధ్యాయంలో రాయబడింది, పగలు 3 గంటలకు దేవాలయం అని రాయబడింది. అంటే మధ్యాహ్నం 3 గంటలకు. కొన్ని గంటల తర్వాత, ఇంచుమించు ఒక 7 గంటల తర్వాత అనుకుందాం, 7 గంటల తర్వాత జైల్లో వాళ్ళు ఊహించలేదు తాము ఈరోజు జైల్లో వేయబడతామని. ఈరోజు వెళ్తాం, ప్రార్థన చేసుకుంటాం, ఎవరైనా రోగులుంటే ప్రార్థన చేస్తాం, ప్రభువుని గురించి ప్రకటిస్తాం, ఈరోజు రాత్రి వచ్చి అలసిపోయి కాస్త భోంచేసేసి ప్రశాంతంగా పడుకుందాం అనుకున్నారు. వాళ్ళు ఊహించలేదు వాళ్ళు జైల్లో పడుకోవాల్సి వస్తుంది. మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరగచ్చు. ఉదయం అద్భుతమైన సంఘటనలు జరగచ్చు, సాయంకాలం అంధకార సంబంధమైన కార్యాలు జరగచ్చు. ఉదయం దైవికమైన కార్యాలు జరగవచ్చు, సాయంకాలము అపవాది సంబంధ దురాత్మ సంబంధమైన కార్యాలు జరగవచ్చు. అయినప్పటికీ మరుసటి రోజు మీకు ఒక విడుదల దొరుకుతుంది, ఒక అద్భుతమైన కార్యం జరుగుతుంది. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రంతా వాళ్ళకు ఉండుండొచ్చు, కానీ ఉదయాన్నే వాళ్ళకి సంతోషం కలిగింది. వాళ్ళని విడిపించారు, బెదిరించి విడిపించారు.
జైల్లో వేస్తే అంత త్వరగా విడిపించదు, రిమాండ్కి పంపిస్తారు. 2 వారాలు, 1 వారం ఇలా జరుగుతుంది. వెంట వెంటనే సమస్యకు పరిష్కారం దొరికింది. అక్కడ ఎంతమంది ప్రార్థించారో మనకు తెలియదు. పేతురు యొక్క కుటుంబ సభ్యులు, లేకపోతే ఇతర 9 మంది అపోస్తలులు. పోయిన వాళ్ళు ఇంకా రాలేదేంటి? ఎవరు అన్నారు? ఇంకొచ్చేదేంటి, జైల్లో ఉన్నారండి. అదేంటి జైల్లో ఉన్నారేంటి? ఏం తప్పు చేశారండి? ఏం తప్పు చేయలేదే, ఎందుకు జైల్లో వేశారు తెలుసా? బోధ బాగుంది, యేసు ప్రభులాగా ఉపమానాలు చెప్పింటే బాగుండేదండి. కానీ యేసును బట్టి పునరుత్థానం కలుగుతుందని చెప్పారు, అది వాళ్ళ బాధ. అరే అది కాకుండా వేరే చెప్పింటే బాగుండేది. యేసును బట్టి ఆశీర్వాదం కలుగుతుందని చెప్తే సమస్య లేదు, యేసును బట్టి పునరుత్థానం కలుగుతుందనే సమస్య వచ్చింది. ఎవరు రెచ్చిపోయింది రేగిపోయింది, ఇంకెవరు వాళ్ళు చదువుకోలే కదా. వాళ్ళు అన్నారు, మా సిద్ధాంత విషయంలో మేము రాజీ పడేది లేదు, మేము రాజీ పడేది లేదండి, కాబట్టి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిందే, లేకపోతే మీకు మాకున్న స్నేహం కట్ అవుతుంది పరిచయలారా. ఎందుకు మేము సిద్ధాంతాలు వేరైనా మేము స్నేహంగా ఉన్నాం, మా స్నేహాన్ని ఎందుకు వీళ్ళిద్దరి వల్ల పోగొట్టుకోవడం, వీళ్ళ బోధల వల్ల వీళ్ళ పనుల వల్ల పోగొట్టుకోవడం. సరే సరే ఉండండి ఉండండి, అదేదో పరిష్కరిద్దాంలేండి అని వాళ్ళు పరిష్కరించారు. దానికి పరిష్కారం వాళ్ళిద్దరిని జైల్లో వేశారు. వాళ్ళిద్దరిని జైల్లో వేయగానే పరిష్కారం అనుకుంటున్నారు, అది పరిష్కారం కాదు. నేను ఈ మధ్యలో ఒక వ్యక్తికి చెప్పాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం సమస్యకు పరిష్కారం కాదు. సమస్య అనేది ఎక్కడున్నా వస్తుంది. ఈ రోజులో పరిష్కారాల గురించి ఆలోచిస్తున్నాము అని చెప్పుకుంటున్న వాళ్ళు పలాయనం గురించి ఆలోచిస్తున్నారు, పారిపోవడం గురించి ఆలోచిస్తున్నారు. ఎవరో సజెషన్ ఇచ్చారు నెహెమ్యాకి, నువ్వు పారిపోతే మంచిదండి, ఎందుకంటే ఇక్కడ అది మంచి సలహాగా భావించలేదు నెహెమ్యా. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఇక్కడే ఉంటా, ఎవరికో ఒకరు భయపడిపోయి నేను వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది కరెక్ట్ కాదు, మేము ఉండేది ఉండేదే, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే తెగింపుతో నెహెమ్యా వ్యవహరించాడు. ప్రాణం అంటే కూడా లెక్క చేయలేదు. ఎక్కడో అక్కడ శూషణ కోటలో రాజుగారికి ద్రాక్షారసము, పండ్ల రసాలు, రకరకాల రసాలు అందిస్తూ ఓ మంచి సురక్షితమైన ఉద్యోగం చేసుకుంటున్నాడికి ఇంత కర్మ ఎందుకు వచ్చిందండి? ఎందుకంటే ఇంత సమస్య వచ్చింది? అంత అవసరం ఏంది? అంత రిస్క్ యొక్క అవసరం ఏంటి? విశ్వాసం ఎప్పుడు రిస్క్ తీసుకుంటుంది. విశ్వాస జీవితంలో రిస్కులు తప్పవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ప్రతికూల పరిస్థితి. జీవితంలో ఏదో ఒక రోజు ప్రతికూల పరిస్థితులు రాక తప్పవు, గ్యారంటీ ప్రతికూల పరిస్థితులు. స్తోత్రం, హల్లెలూయా.
నా జీవితంలో కూడా ప్రతికూల పరిస్థితులు వచ్చాయి. గత వారంలో ఇంచుమించు 2 వారాలు ఎడంకాలు కుడికాలు వాపు వచ్చి మంటలు పుడుతూ నొప్పితో అల్లాడిపోతూ దేవుడు కార్యం చేశాడు. నడవలేని పరిస్థితి. రోజుకి ఇంచుమించు 6-7 కిలోమీటర్లు నడిచేటువంటి నేను ఒక్క 200 అడుగులు కూడా వేయలేని పరిస్థితి. అటువంటి దుర్భరమైన పరిస్థితి. ఆది కాండం 32వ అధ్యాయంలో యాకోబు లాంటి పరిస్థితి అయిపోయింది. కుంటోడి పరిస్థితి ఏంటి? నేను ఇక జీవితాంతం కుంటోని అయిపోతాను, నేను నడవలేమో అనుకున్నాను. దేవుడు కార్యం చేశాడు. దేవుడు చాలా గొప్పవాడండి. దేవుడు కార్యం చేశాడు. నాకెప్పుడు నా సమస్యలు కూడా నేను వెళ్తున్నప్పుడు నేను ఒకటి అనుకుంటాను, దేవుడు గొప్పోడు. సమస్యలు పరిష్కరించిన తర్వాత కూడా నా సాక్ష్యంలో భాగమే దేవుడు గొప్పోడు అంతే. ఇందులో నేను ప్రార్థన చేశాను, నేను ఉపవాసం ఉన్నాను, నా పరిశుద్ధ జీవితం, నా భక్తి జీవితం, ఇవన్నీ వేస్తాం. దేవుడు గొప్పవాడు కనుక కార్యం చేశాడు. ఆయన ప్రేమ కలిగిన వాడు కనుక కార్యం చేశాడు. ఆయన మంచివాడు, ఆయన నీతిమంతుడు కనుక కార్యం చేశాడు. ఆయన మంచితనం, ఆయన స్వభావము, ఆయన గుణలక్షణాల ముందు మన యొక్క భక్తి, ప్రార్థన, వాక్య ధ్యానాలు, ప్రేమ లేదా పరిశుద్ధతలు ఇవన్నీ కొట్టివేయబడతాయి. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. చాలామంది అతిశయిస్తుంటారు, నా ప్రార్థన వల్ల ఇది జరిగిందండి అంటే. ఉపవాస ప్రార్థన అవసరం లేదని, ప్రార్థన అవసరం లేదని, ప్రేమ అవసరం లేదని, పరిశుద్ధత అవసరం లేదని నేను అనలేదు. ఇవి కావాలి, కానీ వీటిని బట్టి జరగడం లేదు దేవుని కార్యాలు. తాను ఏం చేయాలనుకుంటున్నాడు దేవుడు అది చేస్తున్నాడు. మన ప్రార్థనకో, మన పరిశుద్ధతకో, మన ప్రేమకో మారిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన ఏం చేయాలనుకుంటే అది చేస్తాడు. పిలాతు తెగించి చెప్పాడు ఒక సందర్భంలో, హలో, నేను రాసిందేమో రాశాను అంతే, ఇంకా మార్చేది లేదు, వెళ్ళిపోండి అని చెప్పాడు. సార్ అలా రాయాల్సింది ఇంకొద్దండి, దాని గురించి డిస్కషన్ వద్దు, ఇక్కడ ఈ విషయాన్ని ఇక్కడ ఆపేసేయండి అని అన్నాడు. ఒక రాజు లేకపోతే ఒక అధిపతి, ఒక గవర్నర్గా ఉన్న వ్యక్తి తన యొక్క అధికారం చూడండి, అధికారం ఉంది కాబట్టి అలా మాట్లాడు. అలాంటిది సర్వాధికారము కలిగిన దేవుడు మనం ఏదో చెప్తే మన రికమెండేషన్ బట్టి నేను ప్రార్థన చేస్తే ఆయనకు వచ్చింది, దేవుడు ఆయనకి ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. దాన్ని మర్చిపోయి నేను ప్రార్థన చేశాను, నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆయన కోసం 2 గంటలు ప్రార్థన చేశాను కాబట్టి ఇచ్చానంటే నీ రికమెండేషన్ యొక్క అవసరం లేదు. దేవునికి నేను నరునికి మధ్యవర్తి ఒకటే, ఆయన చాలు, యేసుక్రీస్తు చాలు. మనం అనుకుంటాం మన రికమెండేషన్, మేము ప్రార్థన ఎంత ప్రార్థన చేసాం, నేను బాప్తిజం ఇవ్వడం వల్ల, నేను వాక్యం బోధించడం వల్ల, నువ్వెన్ని చేసావు వాస్తవమే, కానీ వీటిని బట్టే కార్యం జరిగిందని అతిశయించొద్దు. అపవాదిగా అక్కడ నువ్వు చోటు ఇచ్చినట్టు అవుతుంది. దేవుని మహిమపరచు, గ్లోరిఫై గాడ్. అన్ని సందర్భాల్లో ప్రతికూల పరిస్థితుల్లో ఎలా ఉండాలి, మన మనోభావాలు ఎలా ఉండాలి, మన ఫీలింగ్స్ ఎలా ఉండాలి, 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 4వ వచనం.
వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి.
వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను.
ఎవరో వచ్చి రిపోర్ట్ చెప్పారు, సార్ సార్ చిన్న విషయం బ్రదర్ పాస్టర్ గారు, ఏంటి రక్షించబడ్డారు ప్రజలు. అవునా? ఎంతమంది? మొత్తం అటు ఇటు చేసి ఒక 5-6 మంది కౌంట్ చేస్తే అంతా తెలిసింది. ఎంతమంది తెలుసా? ఎంతమంది? 10 మంది, 20, 10 మంది, 20 మంది కాదయా బాబు, 5,000 మంది. ఓ my God! ఆ రోజు పెంతెకోస్తు రోజు ప్రసంగం చేస్తే 3,000 అంటే 3,000 గొప్ప అనుకుంటే ఇప్పుడు 5,000 మంది. ఇప్పుడు జైలులో వేయబడ్డామని దుఃఖం లేదు వాళ్ళకి, జనాలు వృద్ధి చెందారు అనేది సంతోషం ఉంది. ఇప్పుడు చెప్పండి, జైల్లో వేశారని బాధపడాలా? జనాలు అధికమయ్యారు, సంఘ సభ్యులు 5,000 మంది పెరిగారని సంతోషపడాలా? నన్ను అడిగితే వాళ్ళు మమ్మల్ని వేసినా పర్లేదు, మా 9 మందిని కూడా ఇంకా మిగిలిన 9 మందిని వేసినా పర్లేదు, దేవునికి స్తోత్రం, 5,000 మంది రక్షించబడ్డారు. 3 + 5 8,000 మంది రక్షించబడ్డారు. సంఘ సభ్యులు కొద్ది కాలంలోనే 1-2 రోజుల్లోపు 8,000 మంది అయ్యారే. స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం అండి, విస్ఫోటనాత్మకమైన కార్యం. పుట్టగొడుగుల్లాగా పరిశుద్ధులు పుట్టారు, పుట్టగొడుగుల్లాగా విశ్వాసులు పుట్టారు. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాత్రికి రాత్రే సొర చెట్టును మొలిపింపజేసినట్లుగా ఒక రాత్రికి రాత్రే ఓవర్ నైట్ దైవ కార్యాలు జరిగాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి వర్ధిల్లడాన్ని బట్టి మనం ఆనందించాలి. వేదనల మధ్యలో, ప్రతికూల పరిస్థితుల మధ్యలో మాకెందుకు జరిగింది, మేమే అన్యాయం చేసామండి, ఇది మరీ ఘోరం అండి, హయ్యర్ కోర్టు దగ్గరికి వెళ్తాం, సుప్రీం కోర్టు దగ్గరికి వెళ్తామని అనాల్సిన అవసరం లేదు. మమ్మల్ని జైల్లో వేశారు, దేవునికి స్తోత్రం. అయినప్పటికీ జనసంఖ్య వర్ధిల్లింది. ఇద్దరిని జైల్లో వేశారేమో, 5,000 మంది మతపు జైల్లోంచి బయటకు వచ్చేసారు, సాంప్రదాయాల జైల్లోంచి బయటకు వచ్చారని సంతోషించారు. రెండో విషయము, అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 7వ వచనం.
వారు పేతురు యోహాను మధ్య నిలబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేసిరని వారిని అడుగగా,
స్తోత్రం, హల్లెలూయా. తెలుసు, అడుగుతారు రేపు. ఎంక్వైరీ అంటే అడగకుండా ఉంటారా? విచారణ అంటే అడగకుండా ఉంటారా? ఇన్వెస్టిగేషన్ అంటే అడగకుండా ఉంటారా? ఎక్కడో సువార్త ప్రకటించి అసలు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చిందో అడగకుండా ఉంటారా? అడుగుతారు ఖచ్చితంగా. మా ఊరికి వచ్చి ఎందుకు చెప్తున్నారని అడుగుతారు ఖచ్చితంగా. కరపత్రాలు ఎందుకు ఇస్తున్నారని చెప్తున్నా అడగచ్చు, అడుగుతారు వాళ్ళు. వేసేటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఏం చెప్పాలని సిద్ధపడండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తాడు. వాళ్ళు ఇలా అడిగితే ఇలా సమాధానం చెప్పాలని పేపర్ మొత్తం రాసుకొని ఒక 10 పేజీలు రాసుకొని ఉండండి, మీకు వచ్చిన ఇది కదా ఉండి చూద్దాం ఎక్కడ ఆన్సర్ సెట్ అవుతుంది, ఆన్సర్ ఉందో చెప్తామని అనుకోవాల్సిన అవసరం లేదు. వేసేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండండి.
ప్రశ్నలు వేస్తారు. మన ప్రత్యర్థుల ప్రశ్నలు వేయరా? మన మీద పోటీతత్వం కలిగిన వాళ్ళు, ఆయనకి ఎందుకంటే సేవ, ఆయనకు అవసరమా, మీటింగ్ అవసరమా, అది అవసరమా, ఇది అవసరమా, ప్రసంగంలో ఆ మాట అవసరమా, ప్రశ్నించేవాళ్ళు లేరా? ఓ బోల్డు మంది ఉన్నారు మనల్ని ప్రశ్నించేవాళ్ళే. కాకపోతే మనల్ని ప్రశ్నించేవాళ్ళు కొన్నిసార్లు మన ఎదుటగా ప్రశ్నించకపోవచ్చు, మన చాటుగా ప్రశ్నించేవాళ్ళు కూడా ఉంటారు. చాటుగా ప్రశ్నించేవాళ్ళు, ఎదురుగా ప్రశ్నించేవాళ్ళు ఒక నలుగురు ఉంటే చాటుగా ప్రశ్నించేవాళ్ళు 400 మంది ఉంటారు. కామన్. వేసే ప్రశ్నలకు సిద్ధపడాలి. అరే ఎందుకు ఇలాంటి క్వశ్చన్ అడిగారు, షాకింగ్ అండి, వాళ్ళు ఇలా అడుగుతారని ఊహించలేదని అనాల్సిన అవసరం లేదు. మూడో విషయం, 4వ అధ్యాయము 21వ వచనం, అపోస్తుల కార్యములు.
ప్రజలందరూ జరిగిన దాన్ని గురించి దేవుని మహిమపరుచుకుందురు కనుక సభ వారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించే జనమేమని ఏమీ కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి.
విడుదల చేయడానికి ముందుగా గట్టిగా బెదిరించారు, విడుదల చేశారు. నిన్న రాత్రి జైల్లో ఉన్న వారిని విడుదల చేశారు. సాయంకాలమైనప్పుడు, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అక్కడ రాయబడింది సాయంకాలమైనప్పుడు, సాయంకాలమైనందున 4:3 రాయబడింది. పగలు 3 గంటలకి అని రాయబడింది 3వ అధ్యాయం 1వ వచనంలో. అనగా మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇక్కడ సాయంకాలం. సాయంకాలము అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత సమయాన్ని సాయంకాలంగా భావిస్తారు. అంటే 6 గంటల తర్వాత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మన లెక్క ప్రకారం 6 గంటల తర్వాత, అనగా 3 గంటల తర్వాత. సువార్త ప్రకటించిన 3 గంటలలోపే శ్రమ వచ్చింది, కానీ కొన్ని గంటల్లోపే మరుసటి రోజు ఉదయానికల్లా 10 గంటలకల్లా విడుదల దొరికింది. 12 గంటల్లోపే విడుదల దొరికింది. మనకు విడుదల దొరుకుతుంది. విడుదల కలిగించే దేవుడు ఉన్నాడు, విడిపించే దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విడుదల కొరకు కనిపెట్టాలి ప్రతికూల పరిస్థితుల మధ్యలో. నాలుగో విషయం చెప్పిన ముగిస్తాను. 12వ అధ్యాయము 6వ వచనం.
హేరోదు అతని వెలుపలకు తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు 2 సంకెళ్లకు బంధింపబడి
పేతురు 2 సంకెళ్ల చేత బంధించబడి
ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
ఇద్దరు సైనికుల మధ్యలో నిద్రిస్తున్నాడు.
మరియు
చాలు. సంకెళ్ల చేత బంధించబడినప్పటికీ సైనికుల మధ్యలో ఉన్నప్పటికీ సేవకుడు సురక్షితంగా నిద్రపోతున్నాడు. ఇంట్లో ఉన్నంత సేఫ్గా, తల్లి ఒడిలో ఉన్నంత సేఫ్గా నిద్రపోతున్నాడు. విశ్రాంతిని అనుభవించాలి, గుర్తుపెట్టుకోండి. ప్రతికూల పరిస్థితుల మధ్యలో మనం విశ్రాంతిని అనుభవించే వాళ్ళుగా, నెమ్మదిని అనుభవించే, టెన్షన్ పడకూడదు, కలవర పడకూడదు, కూల్గా ఉండాలి. 4 విషయాలు చెప్పాను. వర్ధిల్లడం గురించి ఆలోచించాలని ప్రతికూల పరిస్థితుల్లో, రెండోది వేసే ప్రశ్నలకు సిద్ధంగా ఉండాలని, మూడోది విడుదల కొరకు కనిపెట్టాలని, నాలుగో విషయము మనం ఆలోచించిన విషయము స్తోత్రం. విశ్రాంతిని అనుభవించాలి, నెమ్మదిని అనుభవించాలి. రెస్ట్ ఇన్ పీస్ కాదండి, రెస్ట్ఫుల్గా ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి. అరెస్టులో కూడా రెస్ట్ను మనం అనుభవించాలి. కాబట్టి అననుకూల పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రభు మనతో పాటు ఉన్నాడు కనుక ధైర్యంగా ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.